ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. ఎన్నికలకు మరో నాలుగు నెలలు మాత్రమే సమయం ఉండటంతో అన్ని రాజకీయ పార్టీలు గెలుపుపై ఫోకస్ పెట్టాయి. ముఖ్యంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపికపై ప్రత్యేక దృష్టి సారించింది. గెలిచే అభ్యర్థులకే టికెట్లు కేటాయిస్తానని పార్టీ అధినేత జగన్ గత రెండేళ్లుగా చెబుతూ వస్తున్నారు. తాజాగా ఆయన ఆ మాటలను నిజం చేస్తూ గెలిచే అభ్యర్థులకే టికెట్లను కేటాయించారు. దీనిలో భాగంగానే పదకొండు నియోజకవర్గాల్లో అభ్యర్థులను మార్చి సంచలనం సృష్టించారు. వీరిలో తనకు దగ్గరైన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సైతం జగన్ టికెట్ కేటాయించలేదు. మంత్రి విడదల రజనీకి సైతం స్థానచలనం తప్పలేదు. చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చి విడదల రజనీకి గట్టి షాకే ఇచ్చారు. కొందరు ఎమ్మెల్యేల పనితీరుపై వ్యతిరేకత రావటంతో వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. మరికొంతమంది ఎమ్మెల్యేలను మార్చే యోచనలో సీఎం జగన్ ఉన్నట్టు అధికార పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దాదాపు నలభై స్థానాలకు పైగానే అభ్యర్థులను మారుస్తారనే ప్రచారం జరుగుతోంది. సర్వేల్లో వెనుకబడిన ఎమ్మెల్యేలను పక్కన పెట్టాలని సీఎం జగన్ నిర్ణయించుకున్నారు. వారి స్థానంలో బలమైన అభ్యర్థులను పోటీ చేయించాలని జగన్ భావిస్తున్నారు. సర్వేలో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పిలిపించుకొని వారితో సీఎం జగన్ ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. ఈసారి టికెట్ ఇవ్వలేనని, మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎమ్మెల్యే పదవి, రాజ్యసభ పదవులు ఇస్తానని పలువురికి జగన్ హామీ ఇస్తున్నారు. వయసులో తనకంటే పెద్దవారిని అన్నా మీకు టికెట్ ఇవ్వలేను, దయచేసి గౌరవంగా తప్పుకోండి అని ఎమ్మెల్యేలను, మంత్రులను సీఎం జగన్ కోరుతున్నారు. నేను తప్పించాననే మాట రానివ్వద్దు, వ్యక్తిగత కారణాలతో మీరే పోటీకి దూరంగా ఉంటున్నామని ప్రకటించి తప్పుకుంటే ప్రజల్లో మీకు గౌరవం ఉంటుందని పలువురు సీనియర్ నేతలకు సీఎం జగన్ సూచించారని తెలుస్తోంది. జగన్ తీసుకున్న ఈ నిర్ణయంపై కొందరు ఎమ్మెల్యేలు అంగీకారం తెలపగా మరికొందరు కినుకు వహించారు. ఈ సమయంలో వేరే పార్టీకి వెళ్లినా పెద్దగా ఒరిగేదేమీ లేకపోవటంతో టికెట్టు దక్కని ఎమ్మెల్యేలు మౌనంగా ఉంటున్నారు. మొత్తానికి సీఎం జగన్ పార్టీ నేతలకు టికెట్ల విషయంలో ఓ స్పష్టత ఇచ్చినట్టే కనిపిస్తోంది. ఇక అధికారికంగా ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటనే మిగులుంది. ఇక ఇదిలా ఉంటే ఈ పరిణామాలపై మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. పార్టీలో మార్పులు చేర్పులు అత్యంత సహజమేనని, దీన్ని తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదని అన్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా గెలుపు కోసం ఇలాంటి వ్యూహాలు పన్నుతుంటుందని, మేలు చేసే నిర్ణయాలను తీసుకుంటుందని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను క్లీన్ స్వీప్ చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని పేర్ని నాని గుర్తు చేశారు. క్షేత్రస్థాయి నుంచి అందిన సర్వే నివేదికలు, పార్టీ శ్రేణుల అభిప్రాయాల మేరకే ఈ మార్పులు జరిగాయని తాను భావిస్తున్నట్టు వివరించారు.
టికెట్ల కేటాయింపులో ఎంపీలు, ఎమ్మెల్యేలకే అధిక ప్రాధాన్యత ఉంటుందని పేర్ని నాని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయట్లేదని పేర్ని నాని తేల్చి చెప్పారు. తనకు బదులుగా ఇంకెవరికి టికెట్ ఇచ్చినా కూడా వారి కోసం కష్టపడి పనిచేస్తానని, మచిలీపట్నంలో పార్టీ జెండాను ఎగురవేస్తామని అన్నారు. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలను గెలవటం కోసం ఎంతవరకైనా పోరాడుతామని చెప్పారు. తన తనయుడు పేర్ని కిట్టూకి టికెట్ ఇవ్వాలని తాను ఇంతవరకు జగన్ను కోరలేదని పేర్ని నాని అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నిలబెట్టే అభ్యర్థుల్లో కిట్టు కూడా ఒకటిగా ఉంటాడని భావిస్తేనే జగన్ టికెట్ ఇస్తారని అన్నారు. కిట్టూకి కాకుండా ఇంకెవరికి టికెట్ ఇచ్చినా పార్టీ జెండా మోయటానికి తాను సిద్ధంగా ఉన్నానని పేర్ని నాని తేల్చి చెప్పారు.